హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Kamareddy properties. మీరు చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ నూట నలభై ఎనిమిది గజాలు. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ బిట్వీన్ హౌసెస్, అన్ని ఇండ్ల మధ్యలో ఉంది. నూట నలభై ఎనిమిది గజాలు, వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. ఈ యొక్క ప్రాపర్టీ అశోక్ నగర్ కాలనీలో లొకేట్ అయి ఉంది. మనం గమనించచ్చు, అక్కడ welcome arch. Welcome arch నుంచి పోగానే పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్. అప్స్టేర్స్ పక్కన అవుటర్స్ వాష్రూమ్ ఇది. మీరు చూడొచ్చు ఇక్కడ waiting hall. Waiting hall with welcome arch. Welcome arch మంచి గ్రాండ్గా ఉంది, ఇంటికి మంచి లుక్ తీసుకొస్తుంది. అలాగే గమనిస్తే ఇదంతా కూడా హాల్ ఏరియా. ఈ హాల్ ఏరియా మనకి twenty two by sixty size ఉండడం వల్ల మంచి స్పేషియస్గా వచ్చింది ఈ హాల్. ఈ హాల్ చూడడానికి కూడా చాలా నీట్గా మంచి ఫుల్ వెలుతురుతో ఉంది. ఎందుకంటే నార్త్ కూడా డోర్ వేయడం వల్ల ఫుల్ వెంటిలేషన్ ఉంది. కిటికీలు కూడా ఉన్నాయి కావున వెంటిలేషన్తో ఉంది. అది చూడడానికి కూడా హాల్ కలర్ బాగా నీట్గా గమ్మత్తుగా ఉంది, మంచి స్పేషియస్గా ఉంది. ఇదంతా కూడా one forty eight square yards ఈ యొక్క ఇల్లు. ఇది అశోక్ నగర్ కాలనీలో లొకేట్ అయ్యింది, వెస్ట్ ఫేసింగ్. మనకి ఫాల్ సీలింగ్ ఇదంతా కూడా చూడవచ్చు. మంచిగా మార్బల్స్, మంచిగా చూడడానికి చాలా డిగ్నిఫైగా ఉంది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. కిచెన్ రూమ్లోకి మనం ఎంట్రీ అవుతున్నాం. కిచెన్ కూడా చూడవచ్చు, మంచిగా యాజ్ పర్ వాస్తు ఈస్ట్కు ఉంది. ఇదంతా కూడా కిచెన్కి సంబంధించిన ఏరియా, లగేజ్ ఏరియా అదంతా కూడా గమనించవచ్చు. ఇక్కడ దేవుని పూజా గది, దేవుని పూజా గది ఉంది. ఈ పూజా గది అయిపోగానే మళ్ళీ మనం హాల్ నుంచి మాస్టర్ బెడ్రూమ్కి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, మంచి స్పేషియస్గా ఉంది, విశాలంగా, విత్ అటాచ్డ్ బాత్రూమ్, సపరేట్ లగేజ్కి సంబంధించిన ఒక ఏరియా ఉంది దాంట్లో. స్పేషియస్ ఉండడం వల్ల ఏంటంటే చాలా మంచిగా కంఫర్ట్ ఫీల్ ఎక్కువ ఉంటుంది. దీని అటాచ్డ్ బాత్రూమ్ మనకి ఇండియన్, వెస్టర్న్ మనకు చాయిస్, ఇది కస్టమర్ చాయిస్. మంచిగా కలర్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి. నార్త్కు డోర్ ఇవ్వడం వల్ల మనకి ఏంటంటే వాస్తు కొంతమంది నార్త్కు నడుస్తూ ఉంటారు, గమనించవచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలాగే బయట బాల్కనీ ఉంది. బాల్కనీకి మళ్ళీ ఒక సపరేట్ వాష్రూమ్ ఉంది. టోటల్గా మూడు వాష్రూమ్స్ ఉన్నాయి, మూడు బాత్రూమ్లు. టూ అండ్ హాఫ్ ఫీట్ బా గల్లీ ఉంది. మనకి ఇండిపెండెంట్ హౌస్, సపరేట్ బోరు. ఈ యొక్క ప్రాపర్టీ ఫుల్ ఆఫ్ వెంటిలేషన్తో ఉంది. టోటల్గా one forty eight square yards, fifty eight lakhs expect చేస్తున్నారు బిల్డర్. మొత్తం మూడు కడితే రెండు పోయినాయి, ఇది ఒకటి మిగిలింది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు నా నంబర్కు కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని వివరాల కోసం నాకు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.